అంటే మీ పార్టీకి సంబంధించి అన్ని ఎన్డీఏ కూటమికి సంబంధించి ఏదైతే ఉందో గతం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను ప్రగా ప్రశ్నిస్తే సోషల్ మీడియా ద్వారా ఈ రోజున వైసీపీ యాక్టివిస్టులను అరెస్ట్ చేస్తానని చెప్పి వైసీపీ చెప్పింది. నిజంగా మీరు ఇచ్చిన మీరు ఇచ్చినటువంటి పథకాలను ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తున్నారా? ఇస్తామని హామీ ఇచ్చినటువంటి పథకాలను ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తున్నారా?
సార్ మీరు మీరు నాలుగు పేర్లు చెప్పండి అరెస్ట్ చేసిన వాళ్ళు, పథకాలు ప్రశ్నించిన వాళ్ళ పేర్లు వైసీపీ నుంచి.
వైసీపీ చెప్తున్నా వర్రా రవీంద్ర రెడ్డి అనేది ప్రధానంగా ఇంటూరు రవి ఇంటూరు రవి ఇంటూరు రవికిరణ్
వర్రా రవీందర్ రెడ్డి పథకాల గురించి ప్రశ్నించాడా సార్? ఇంటూరు రవికిరణ్ అనేవాడు పథకాల గురించి ప్రశ్నించాడా సార్?
అంటే వైసీపీ చెప్పే పదే పదే మాట అదే కదా.
ఇప్పుడు నా గురించి బూతు బొమ్మలు వేశారు సార్ వాళ్ళు. ఇప్పుడు మీరు నాకే వచ్చి చెప్తున్నారు వాళ్ళు పెద్ద దేశోద్ధారకులు అని చెప్పేసి. వర్రా రవీందర్ రెడ్డి అనేవాడు నా జీవితంలో నేను చూసినటువంటి మేల్ పర్సన్స్లో అత్యంత జుగుప్సాకరమైన వెధవవాడు. అతని గురించి మీరు సోషల్ యాక్టివిస్ట్ అంటే మిమ్మల్ని ఏమనుకోవాలి నాకు అర్థం కావట్లేదు ఫస్ట్.
అంటే పార్టీ వైసీపీ ఆరోపించే ఆరోపణలు అండి అది
అంటే వాళ్ళు ఎదవలు కాబట్టి వాడికి వాళ్ళు మంచి వాళ్ళకి కనిపిస్తారు, మమ్మల్ని ఏం చేయమంటారు దానికి? వ్యవస్థ అట్లా లేదు కదా, వ్యవస్థ మంచిగానే ఉంది, చెడ పురుగులు ఏరేయటం మా బాధ్యత. వర్రా రవీందర్ రెడ్డి అనే వ్యక్తి, ఇంటూరు రవికిరణ్ అనే వ్యక్తి, బోరుగడ్డ అనిల్ కుమార్ అనే వ్యక్తి, ఇంకెవరో చాలా మంది ఉన్నారు చెత్త బ్యాచ్ అంతా.
ఉన్నారు.
ఈ చెత్త బ్యాచ్ అంతటిని ఏరేయకపోతే మాలాగా ఎంతమంది బాధపడాలి ఇంకా సొసైటీలో ఆడపిల్లలు?
శ్రీరెడ్డి శ్రీరెడ్డి ఆ రోజున గత ఐదేళ్ల పాటు రకరకాలుగా చేసినటువంటి శ్రీరెడ్డి ఈ రోజున నన్ను క్షమించమని చెప్తుంది.
ఆవిడ అసలు ఊరుకోనండి పాప, ఆవిడ అలా ఆడో.
మరి అంత చేసినటువంటి శ్రీరెడ్డిని క్షమించేస్తారా?
మీకు ఒక విషయం చెప్తాను,
పోసాని మురళీకృష్ణ అదే క్షమాపణ చెప్తాను, నేను సిటిజన్గా ఉంటానని చెప్తున్నాడు.
ఇప్పుడు నేను ఒకటి రెండు చెప్తాను.
రామ్ గోపాల్ వర్మ
ఇప్పుడు నాకు ఒకళ్ళ మీద పళ్ళ అర్జెంటుగా వెళ్ళి కత్తితో పొడిచేసా, చచ్చిపోయాడు. ఇప్పుడు నేను రియలైజ్ అయ్యా, నా కత్తి నేను తెచ్చేసుకున్నా, పోయిన ప్రాణం ఎట్లా రావాలి?
మేము అనేది అదేనండి.
అప్పుడు మేము అందుకే క్షమించే ఉద్దేశం మాకు లేదు, చట్టపరంగా యాక్షన్ తీసుకుంటున్నాం మేము హండ్రెడ్ పర్సెంట్. ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో ఎలాంటి కేసులు అయితే నమోదయ్యాయో ఆ కేసుల ప్రకారం చట్టం తన పని చేసుకుంటూ వెళ్ళిద్ది.
గత కాలంలో ఐదేళ్ల కాలంలో శ్రీరెడ్డి మీ మీద ఒక సంచలన ఆరోపణ చేశారు, మూడు పెళ్ళిళ్ళు అంటారు.
మూడు పెళ్లిళ్ళు చేసింది నాకు, మూడు పెళ్ళిళ్ళు నేను అదే సార్, నేను చాలాసార్లు చాలా మంది వైసీపీ వాళ్ళని ఇదే అడిగా, నాకు ఇప్పుడు మూడు పెళ్ళిళ్ళు చేశారు బాగానే ఉంది కాదండి.
అది ఎంతవరకు నిజం అంటారు? అది అంటే ఎక్కువ ట్రోల్ చేస్తున్నారు అదే అదే విషయాన్ని. మీరు ఎప్పుడైతే కొంచెం మీడియాలో కొంచెం మీడియా పరంగా వచ్చి వాయిస్ ఇస్తారో వెంటనే సడన్గా ఈ టాపిక్ వస్తుంది, మూడు పెళ్ళి చేసుకున్నారు అనేది
నాకు అదే నవ్వొచ్చిన విషయం ఏంటంటే, నాకు నవ్వొచ్చిన విషయం నేను చాలా మందిని క్వశ్చన్ చేశా. ఇప్పుడు నాకు నేను ఆర్థికంగా పూరు, మీరు ఎలాగో మూడు పెళ్ళిళ్ళు చేశారు, నాకు ముగ్గురు భర్తల నుంచి మూడు భరణాలు ఇప్పించి నాకు విడాకులు ఇప్పించండి, నేను ఆటోమేటిక్గా సెటిల్ అయిపోతాను ఫైనాన్షియల్గా, ముగ్గురు ఎక్కడ ఉన్నారో వెతికి తీసుకురండి అని నేను చాలా మందిని క్వశ్చన్ చేశాను. ఆ విషయం ఎవరైతే దాన్ని ట్రోల్ చేస్తూ నన్ను బ్లేమ్ చేస్తూ ట్రై చేశారో శ్రీరెడ్డి, ఇంకా ఆ వీడియోని ఉపయోగించుకుని చాలా మంది నన్ను మోరల్గా డి నన్ను మోరల్గా దెబ్బతీయాలని చాలా మంది ట్రై చేశారు, విశ్వ ప్రయత్నాలు చేశారు.
శ్రీరెడ్డి చేశారు.
బట్ వాళ్ళకి తెలియంది ఏంటి అంటే, నాకున్నటువంటి మానసిక ధైర్యం ముందు, సమాజం పట్ల నాకున్నటువంటి చిత్తశుద్ధి ముందు, pawan kalyan గారి మీద నాకున్నటువంటి నమ్మకం ముందు ఇట్లాంటివన్నీ నాకు కేర్లో కూడా రావు, వెంట్రుకతో సమానం. క్లియర్గా చెప్పాలి అంటే, నా భాషలో చెప్పాలి అంటే ఇవన్నీ వీళ్ళకి అర్థం కాక అట్లాంటి ప్రయత్నాలు చేశారు. నా జీవితం ఏంటి, నేను ఎలా పుట్టాను, ఎలా పెరిగాను, నాకు పెళ్ళిళ్ళు ఎన్ని అయ్యాయి, నా పిల్లలు ఎంతమంది, ఈ వివరాలు ఏంటి, నా క్యాస్ట్ ఏంటి, ఈ వివరాలు ఏంటి అనేది క్లియర్గా నా చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాలకి తెలుసు, నా లోకల్ నియోజకవర్గంలో కూడా తెలుసు. ఎక్కడో ఉన్న వాళ్ళు నా మీద వీడియోలు పెడితే నేను ఎందుకు భయపడాలి, నేను ఎందుకు వెనకడుగు తగ్గాలి?
ఒక పోరాటంలో నాకు ఎదురయ్యే అన్ని సమస్యల్ని ఎదుర్కొని నేను ముందుకెళ్ళగలుగుతాను. నేను సరైన సైనికురాలిని, ఆ యుద్ధం గెలవడానికి నేను అర్హురాలిని. ఎవరో ఇట్లాంటి బుక్కా పకిరిగాళ్ళంతా వచ్చి మాట్లాడగలని చెప్పేసి నేను వెనకడుగు వేస్తే ఆ యుద్ధానికి నేను ఎలిజిబుల్ కాదు, ఆ విజయానికి కూడా నేను ఎలిజిబుల్ కాదు.
అసెంబ్లీ ఎన్నికల టైంలో జగన్మోహన్ రెడ్డి మీద కొన్ని మీరు సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు.
అవునండి,
మీ అక్రమ సంబంధం గురించి నేను మాట్లాడను అయినా రావచ్చు, నీ భార్య గురించి నేను మాట్లాడను అయినా రావచ్చు, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు ఒక మహిళగా?
ముమ్మాటికి కరెక్టే, అది ముమ్మాటికి కరెక్టే. ఒక అసెంబ్లీ అవి నాకు సంబంధం లేదండి, నేను అదే చెప్పింది.
అది వాస్తవం అంటారా? జగన్మోహన్ రెడ్డి అక్రమ సంబంధాలు ఉన్నాయి అంటే మేము ప్రశ్నించమని చెప్పి అన్నారు కదా, ఏదో ఒక సామెత ఒకటి ఉంది
అవును, మరి వాళ్ళు ప్రశ్నించారు కదా. వాళ్ళు అసెంబ్లీలో ఏం మాట్లాడారు? pawan kalyan గారి భార్యల గురించి, లోకేష్ గారి పుట్టుకల గురించి, కార్లు మార్చినట్లుగా మారుస్తారు, స్టెప్నీలు ఉన్నారు, ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తారు, ఇలాంటి సంభాషణలంతా వాళ్ళు అసెంబ్లీ వేదికగానే చేశారు. అది మేము మాట్లాడాం, వాళ్ళు మాట్లాడిన దాన్ని మేము మాట్లాడమన్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా లేదా మాకు సంబంధం లేదు, ఉన్నా లేకపోయినా మేము మాట్లాడాం మహాప్రభు అసెంబ్లీకి రండి అన్నా నేను. దానికి వాళ్ళు గుమ్మడికాయల దొంగలు ఎవరంటే భుజాలు తడుకున్నట్లుగా విపరీతం. ఇంకో కారు దారుణమైన విషయం ఏంటంటే అండి, అసలు పాపం నేను ఏ మాట అనుకున్నాను, భారతిరెడ్డి గారిని పాపం బ్లేమ్ చేశారండి. నాకు సంబంధం లేదు అసలు, భారతిరెడ్డి గారు అనేది నా మైండ్లో లేదు ఆవిడ అసలు.
అంటే వాస్తవం. మీరు ఆ రోజు మీరు ఆ రోజు ఏమన్నా మాట ఏంటండి, కట్ తర్వాత రోజు మీరు వీడియో పెట్టారు, కట్టు పేస్ట్ అయ్యింది నేను
యాక్చువల్ నేను క్లియర్గా ఇదే క్లియర్లీ నేను ఒకటే అన్నానండి, ఇదే చెప్తున్నాను ఓపెన్ ఇప్పుడు కూడా చెప్తున్నాను అదే. జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ల గురించి, ప్యాలెస్లో ఉన్నటువంటి సంబంధాల గురించి, ప్యాలెస్ ఏతరుల గురించి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి బిడ్డల పుట్టుకల గురించి, వీటి గురించి మేము వేటి గురించి మాట్లాడము. ఎందుకంటే అక్కడ క్లియర్గా అసెంబ్లీలో అదే మాట్లాడారు గతంలో. అది మేము మాట్లాడమన్నాం. మాట్లాడము అన్నందుకే అంత బాధపడిపోతే నువ్వు మాట్లాడావు, మరి ఎదుటోళ్ళు ఎంత బాధపడి ఉంటారు ఐదేళ్ల పాటు మాట్లాడారండి క్లియర్లీ.
అంటే అసెంబ్లీలో పుట్టుకల గురించి మాట్లాడారా pawan kalyan?
ఆయన ఎవరు, వల్లభనేని వంశీ అనుకుంటాను, వల్లభనేని వంశీ, అంబటి రాంబాబు, ఇంకొకడు ఎవరు, ముగ్గురు క్లియర్గా పుట్టుకల గురించి మాట్లాడారు అసెంబ్లీలో. ఎంత దారుణమైన పరిస్థితి అండి అది. ఒక ప్రజా ప్రయోజనాల కోసం ఏర్పాటు చేసిన ఒక చట్టసభలో, భవిష్యత్తు తరాలకు ప్రణాళికలు రచించాల్సినటువంటి ఒక చట్టసభలో పుట్టుకల గురించి మాట్లాడారు. ఇంత నీచమైనటువంటి సంస్కృతి గతాలు ఏ ప్రభుత్వాలు చేయలేదు, ఇక మించి ఏ ప్రభుత్వాలు కూడా చేయవు. అది వైసీపీకి దక్కింది ఆ ఘనతంతా కూడా. అది మేము మాట్లాడమని రమ్మన్నందుకు ఓ అసలు పీకేసుకున్నారండి బాబు. నాకు అర్థం కాలేదు ఎందుకని ఇంత పిచ్చోళ్ళు అయిపోతున్నారు. మరి మీరు అన్నది మేము అనమంటే అంత బాధేస్తుంది, మరి మీరు ఎట్టన్నారా బాబు, నాకు అర్థం కాలేదు నిజంగా. నాకు ఆశ్చర్యం వేసింది, అంత పెద్ద మాట నేను అన్నానా, మరి వీళ్ళు అన్నప్పుడు ఎందుకు అంత బాధ వీళ్ళకి రాలేదు, అయ్యో తప్పన్నామే మనం అని చెప్పేసి ఎందుకు వీళ్ళు రియలైజ్ రాలేదు. మళ్ళీ ప్రెస్ మీట్లు కూడా పెట్టారు బయటకు వచ్చి ఆ విషయం మీదే. వల్లభనేని వంశీ అనే ఒక అతను, అది వద్దులేండి ఇంక పెద్ద మాట వచ్చేసింది, అతను అసెంబ్లీలో మాట్లాడింది కాక మళ్ళీ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు ఆ విషయాల గురించి.
సంవత్సరం అవును.
ఎంత నీచమైన సంస్కృతికి దిగజారండి మీరు. అట్లాంటి సంస్కృతి మా దగ్గర లేదు, అసెంబ్లీకి రండి మేము రెడ్ కార్పెట్ వేస్తాము అంటే ప్రస్తావించము అంటూ ప్రస్తావించినటువంటి మాటకి మీరు అంత బాధపడితే, మీరు నిజంగా అన్నారే ఏమి మీరు పుట్టినట్టు పుట్టలేదా ఎన్డీఏ కూటమిలో నాయకులు? మీకున్నట్లు బాధలు వాళ్ళకు ఉండవా? ఆలోచనలు వాళ్ళకు ఉండవా? మీ దాకా వస్తే నొప్పి తెలిసిందా?
అందుకే రాజకీయం ఎప్పుడు రాజకీయంగానే చేయండి, మీ ఇష్టరీతిగా చేయకండి ఎవరు కూడా. అది ఇవాళ ఎన్డీఏలో కూటమిలో ఉన్న నేతలు అన్నా సరే రేపు పొద్దున ఆ ఎఫెక్ట్ డెఫినెట్గా గెలుపు మీద పడింది. కాబట్టి ఎవరు అట్లాంటి ప్రస్తావనలకు వెళ్ళకూడదు. ప్రజా ప్రయోజనాల కోసం రాజకీయాలు నడవాలి.
ఎవరి rayapati aruna ఫస్ట్ నుంచి కూడా అగ్రెసివ్గా అగ్రెసివ్గా ఫైట్ చేయటం, పార్టీ పరంగా పార్టీ వాయిస్ వినిపిస్తున్నారు. మీ ఆర్థిక ఆర్థికమైనటువంటి పరిస్థితి ఏంటి? ఫస్ట్ నుంచి పార్టీ పార్టీకి సంబంధించి కష్టపడుతున్నారు, కృషి చేస్తున్నారు.
rayapati aruna
మీ ఫైనాన్షియల్గా ఏంటి పరిస్థితి?
rayapati aruna అత్యంత సాధారణమైన అమ్మాయి.
మీది అసలు ఎక్కడ, ఏ ఊరు, ఏంటి మీ ఫ్యామిలీ నేపథ్యం ఏంటి మేడం?
నాది ఒంగోలు పక్కన త్రోవగుంట అని ఒక విలేజ్, మా అమ్మగారు ఊరు అది. నేను బై బర్త్ బీసీ వడ్డెర సామాజిక వర్గానికి చెందినటువంటి అమ్మాయిని.
ఓకే
ఆ తర్వాత inter caste marriage, love marriage చేసుకున్నాను. మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి అబ్బాయిని చేసుకున్నాను ఎస్సీగా. పక్కనే ఉన్నటువంటి విలేజ్ ముక్తినూతలపాడు విలేజ్, ఒంగోలు కిందకే వస్తాయి.
ఓకే
అమ్మగారు ఊరు ఒకటో డివిజన్ కిందకు వస్తుంది, అత్తగారు ఊరు రెండో డివిజన్ కిందకు వస్తుంది. పక్క పక్కనే ఉంటాయి రెండు ఊర్లు కూడా. అక్కడే పుట్టాను, అక్కడే పెరిగాను, ఒంగోలులోనే నా చదువు కొనసాగింది.
ఎంతవరకు చదువుకున్నారండి?
డిగ్రీ పొలిటికల్ సైన్స్ అండి, Degree political science.
Political science. Okay,
నాకు ఎలాంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు. ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ వచ్చేటప్పటికి మిడిల్ క్లాసు. మా వారు పొగాకు వ్యాపారం చేస్తారు. నేను మొన్నటి వరకు మార్కెటింగ్ మేనేజర్గా ఉండేదాన్ని. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వదిలేశాను, ఓన్లీ రాజకీయాల కోసం జాబ్ వదిలేసి ఇప్పుడు కంప్లీట్గా రాజకీయాలకే అంకితమై ఉన్నాను.
అంకితమైంది.
నాకు ముగ్గురు పిల్లలు, వాళ్ళు చదువుకుంటున్నారు. ఇది నా పొలిటికల్, నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. దీంట్లో పెద్దగా గ్రాఫ్లు వేసి చెప్పడానికి ఏమీ లేదు. నేనేదో అగ్రెసివ్గా ఉన్నాను కదా అని చెప్పేసి నాకేదో పెద్ద వెనకాల బ్యాక్గ్రౌండ్లు ఏమీ లేవు. చిన్నప్పటి నుంచి స్కూల్ ఏజ్ నుంచి కూడా కొంచెం లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటూ సొసైటీలో జరిగేటువంటి ఇబ్బందుల్ని కూలంకుషంగా అనాలిసిస్ చేసుకుంటూ ఇది ఎందుకు జరిగింది, ఇలా జరిగి ఉండొచ్చు కదా, ఇలా జరిగింది, ఇలా జరగడానికి కారణాలు ఏంటి అనేది ప్రతిదీ కూడా భూతద్దం పెట్టి పరిశీలించుకుంటూ వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలను పరిశీలించుకుంటూ ఉండేదాన్ని. అది పెళ్ళైన తర్వాత ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అంటే బీసీ నుంచి ఎస్సీకి పడిపోయిన తర్వాత గ్రాఫ్ ఇంకా బాగా పడిపోయింది. ఆ లోపాలు వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలు ఇంకా ఎక్కువగా తెలిసాయి. ఈ లోపాలను ఎక్కడ సరిచేయాలి, ఎలా సరిచేయాలని ఆలోచిస్తున్న క్రమంలో రాజకీయాలు ఒక్కటే మార్గం అనేది నాకు అర్థమైంది. పోనీ ఇట్లాంటి మార్పు కోసం ప్రయత్నం చేసే పార్టీలు ఏమైనా ఉన్నాయా అంటే ఆ వయసులో ఏం కనిపించలేదు. రానున్న కాలంలో pawan kalyan గారు కనిపించారు నాకు ఆ దిశగా అడుగులు వేస్తున్నట్లుగా. ఆయన వెంట నడిస్తే నాలాంటి పేద బడుగు బలహీన వర్గాల కోసం ఇవాళ కాకపోయినా ఒక పదేళ్ల తర్వాత అయినా హండ్రెడ్ పర్సెంట్ ఒక వ్యవస్థ అంటూ ఉండిద్ది, ఒక అభివృద్ధి అంటూ మా జీవితాలు ఉండిద్ది అని బలంగా నమ్మాను. కాబట్టి ఎన్ని దాడులు ఎదురైనా, ఎన్ని మాటలు ఎదురైనా, ఎన్ని వెన్నుపోట్లు ఎదురైనా ఇవాళకి ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నాను. ఇక మీదట కూడా ఆయనతోనే నడుస్తాను. ఎందుకంటే ఆయన మాత్రమే ఈ వ్యవస్థను మార్చగలడు.
ఉద్యోగం.